జై తెలంగాణ. ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, జై తెలంగాణ. గౌరవనీయులు సభాధ్యక్షులు, మన రాష్ట్ర జర్రా జర కూర్చోనట్ట కూర్చోండి, అయినాక మెల్లగా అయినాక ఫోటోలు దిగుదాం మెల్లగా, తొందర ఏం లేదు. వాళ్ళు వాళ్ళు చూపెట్టాలి కదా అందరికీ, వాళ్ళని మనకురి. కార్యక్రమ అధ్యక్షులు, జిల్లా పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు శ్రీ తోట ఆగయ్య గారు, గౌరవ రాష్ట్ర కార్మిక విభాగం అధ్యక్షులు బీఆర్టీయు అన్న శ్రీ రాంబాబు యాదవ్ గారు, గౌరవ వేములవాడ నియోజకవర్గ బాధ్యులు పెద్దలు శ్రీ చలిమేడ లక్ష్మీ నరసింహారావు గారు, గౌరవనీయులు మరి రాష్ట్ర పార్టీ కార్యదర్శి సోదరులు మాజీ టెక్స్టైల్ కార్పొరేషన్ అధ్యక్షులు శ్రీ గూడూరి ప్రవీణ్ గారు, గౌరవనీయులు టెస్కాబ్ మాజీ అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు శ్రీ కొండూరి రవీంద్రరావు గారు, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ అధ్యక్షులు శ్రీ ఆకునూరి శంకరయ్య గారు, కరీంనగర్ ఉమ్మడి జిల్లా జిల్లా పరిషత్ మాజీ అధ్యక్షురాలు సోదరి శ్రీమతి తులా ఉమ గారు, రాజన్న సిరిసిల్ల జిల్లా తొలి జిల్లా పరిషత్ అధ్యక్షురాలు సోదరి శ్రీమతి అరుణ రాఘవరెడ్డి గారు, పట్టణ పార్టీ అధ్యక్షులు సిరిసిల్ల గౌరవనీయులు శ్రీ జిందం చక్రపాణి గారు, జిల్లా రాజన్న సిరిసిల్ల జిల్లా మన ఆటో యూనియన్ అధ్యక్షుడు సోదరుడు శ్రీ అల్లే శ్రీనివాస్ గారు, జిల్లా గౌరవాధ్యక్షుడు. ఈ కార్యక్రమం ఈరోజు ఇంత అద్భుతంగా జరుగుతుందంటే అందులో ప్రధానమైన పాత్ర పోషించిన తమ్ముడు శ్రీ బొల్లి రామ్మోహన్ గారు, అట్లాగే సెస్ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ చిక్కాల రామారావు గారు, గౌరవ కరీంనగర్ జిల్లా పరిషత్ మన సారీ సిరిసిల్ల జిల్లా పరిషత్ మాజీ ఉపాధ్యక్షులు సోదరుడు సిద్ధం వేణు గారు, అట్లాగే మా తమ్ముడు వెంగళ శ్రీనివాస్ గారు, అట్లాగే మన ఈ జిల్లాలోని వివిధ మండలాల నుంచి ఇక్కడికి విచ్చేసిన తంగలపల్లి మండలాధ్యక్షుడు సోదరుడు నాగరాజు గారు, పులి నాగరాజు గారు, ఎల్లారెడ్డిపేట మండలాధ్యక్షుడు సోదరుడు కారప్పూడి శ్రీనివాస్ గారు, గంభీరావుపేట మండలాధ్యక్షుడు ఖాన్బాయ్ గారు, వీర్నపల్లి మండలాధ్యక్షుడు గొడుగు సంజీవ్ గారు, కోనరావుపేట మండలాధ్యక్షుడు వీరమల్ల బాపురెడ్డి గారు, ముస్తాబాద్ మండలాధ్యక్షుడు బాలెల్లు గౌడ్ గారు, ఇల్లంతకుంట మండలాధ్యక్షుడు ఇమ్రాన్ బాయ్ గారు, వేములవాడ మండలాధ్యక్షుడు సయ్యద్ ఉమార్ గారు, తంగళ్లపల్లి అధ్యక్షుడు తమ్ముడు ఎరకల రమేష్ గారు, సిరిసిల్ల లోకల్ వన్ అడ్డా అధ్యక్షుడు సతీష్ గారు, అట్లాగే వెంకటాపూర్ సిరిసిల్ల టు వెంకటాపూర్ అధ్యక్షుడు సతీష్ గారు, వేములవాడ అధ్యక్షుడు మరి దేవరాజ్ గారు, ఇంకా పేరు పేరున ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న మా ఆటో అన్నదమ్ములందరికీ హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటున్నా. మా పత్రికా మిత్రులకు కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఆటో అన్నలతో మా అనుబంధం ఈరోజు ఏదో కొత్తది కాదు. ఉద్యమంలో ఆనాడు కేసీఆర్ గారు మరి ప్రాణాలకు తెగించి కొట్లాడినప్పుడు, పదకొండు రోజులు ఆమరణ దీక్ష చేసినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కదిలిన